అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? సో మెయిన్గా ఏంటంటే ప్రతి ఒక్కరి జీవితంలో కావాల్సింది డబ్బు. ఈరోజు మనం డబ్బు అనే ఒక విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. మెయిన్గా చాలామంది హిత I mean అంటే ఎంతో అసలు ఏమీ చేత కాక, చెయ్యలేక, అవకాశం ఉన్నా దాన్ని యూటిలైజ్ చేసుకోకుండా వాళ్ళు చెప్పే ఏంటంటే కనుక, అరే డబ్బులో ఏముందయ్యా, డబ్బులో ఏముందయ్యా, డబ్బులో ఏముంటుంది, మనకు మనుషులు ముఖ్యం అంటారు. ఇప్పుడు అంబానీ కానీ అదానీ కానీ వీళ్ళు డబ్బు సంపాదించి వాళ్ళు చెప్తే ఓకే డబ్బులో ఏముంది, that good. But నీకు డబ్బు సంపాదించ చేత కాక, నీకు డబ్బు సంపాదించడం చేత కాక డబ్బులో ఏముంది అని చెప్పడం కరెక్ట్ కాదు. నేను చాలా చాలా మందిని చూశాను. వాళ్ళ దగ్గర అవకాశాలు ఉండి కూడా వాటిని యూటిలైజ్ చేసుకోక బద్ధకం, కరెక్ట్గా చెప్పాలంటే బద్ధకం, చేతకాని తనం అనొచ్చు. సో అలా ఉండి వాళ్ళు దాన్ని యూటిలైజ్ చేసుకోక డబ్బులో ఏముంది బ్రో, డబ్బులోనే అంతా ఉంది. 99.9 ప్రాబ్లమ్స్ డబ్బుతోనే. ఒక్క మరణాన్ని మనం కొనలేము, మరణాన్ని ఆపలేం అంతే డబ్బుతో. చాలా విషయాలు 99.9% ఈవెన్ ప్రేమను కూడా డబ్బుతో కొనొచ్చు. ఈవెన్ ప్రేమను కూడా, ఫ్రెండ్షిప్ ఏదైనా ఎత్తుకో, రిలేషన్షిప్ ఏదైనా కానీ డబ్బుతో మనం కొనొచ్చు. కానీ ఏం చెప్తారు తెలుసా, అరే డబ్బు ఉంటే డబ్బు ఏం చేయలేదు అంట. హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు డబ్బు కడితేనే ఆపరేషన్ చేస్తారు. ఒక ప్రాణాన్ని నిలబెడుతుంది డబ్బు. పండగ వస్తుంది, పండగ అందరూ చుట్టూ ఉన్న వాళ్ళందరూ పండగ జరుపుకుంటారు. ఆ పండగ జరుపుకున్న నీ దగ్గర కావాల్సింది డబ్బు. నువ్వు మంచి ఎడ్యుకేషన్ నేర్చుకోవాలి, ఏదైనా కొత్త స్కిల్ నేర్చుకోవాలి, దానికి కావాల్సింది డబ్బు. మంచి ఆహారం తినాలి అంటే కావాల్సింది డబ్బు. ఏదైనా తీసుకో, ఏదైనా తీసుకో. మీ అమ్మా నాన్నని సంతోషంగా చూసుకోవాలంటే కావాల్సింది నీకు డబ్బు. నీ ప్రేమికురాలికి నువ్వు గిఫ్ట్ కొనాలంటే కావాల్సింది డబ్బు. మీ అమ్మా నాన్నల్ని సంతోషంగా చూసుకుంటూ మీ భార్యకి మీరు కావాల్సింది కొనాలంటే కావాల్సింది డబ్బు. మీ పిల్లలకి భవిష్యత్తు బాగుండాలి అంటే కావాల్సింది డబ్బు. ఏది తీసుకున్నా, ఏది తీసుకున్నా మీకు కావాల్సింది డబ్బు. అటువంటి డబ్బుని మనము ఎంత ప్రేమగా చూసుకుంటే అంత ఎక్కువ మన దగ్గర ఉంటుంది. అరే నాకు చీ డబ్బే వద్దు, చా డబ్బు వేస్ట్ రా, డబ్బులో ఏం లేదురా అంటే అప్పటికీ డబ్బు నీ దగ్గర రాదు. ఈ విశ్వాన్ని, ఇక్కడ ఈ బుక్ ఉంది కదా, the secret book, ఈ బుక్లో చెప్పిన విషయాలు మీరు కరెక్ట్గా పాటిస్తే మాత్రం మీరు కోటీశ్వరులు అవుతారు. I'm in the process. ఆ యూనివర్స్ నేను నేర్చుకుంటున్నాను, ఆ విషయం గురించి, the secret గురించి నేర్చుకుంటున్నాను. సో ఈ బుక్ని చాలామంది రెఫర్ చేశారు. లా ఆఫ్ అట్రాక్షన్ అంటారు దాన్ని. ఎప్పుడైతే నువ్వు డబ్బుని ప్రేమిస్తావో డబ్బు నిన్ను ప్రేమించడం స్టార్ట్ చేస్తుంది.
కొన్ని అఫర్మేషన్స్ ఉన్నాయి. ఆ అఫర్మేషన్స్ మనం డైలీ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆ ప్రాక్టీస్ చేసిన ప్రతిసారి మనకు మనీ రావడం స్టార్ట్ అవుతుంది. నేను ప్రాక్టికల్గా దాన్ని నేను ప్రాక్టికల్గా దాన్ని చూశాను అనమాట. నేను దాన్ని ప్రాక్టీస్ చేశాను. అది నాకు ఎక్స్పీరియన్స్ చేశాను నేను. ఎప్పుడైతే లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా అఫర్మేషన్ చేసి, అఫర్మేషన్ చేస్తే చాలు, దానికి తగ్గట్టు వర్క్ ఉండాలి. డబ్బు రావాలి అంటే డబ్బు వస్తుందండి, ఇది మాత్రం పక్క. నా లైఫ్లో నేను చూసిన సీక్రెట్ ఏదైనా ఉంటే, నువ్వు కావాలనుకుంటే వస్తు తీరుతుంది. నీకు దారులు కనపడతాయి, ఎన్ని వేస్ ఉన్నాయో అన్ని వేస్ నీకు కనపడతాయి. బట్ మీరు నమ్మాలి. ఎప్పుడైతే నువ్వు బిలీవ్ చేస్తావో, ఈ సీక్రెట్ లా ఆఫ్ అట్రాక్షన్ ఉంది, యూనివర్స్ని లవ్ చేయాలి, యూనివర్స్ని మనం నమ్మితే మనకు యూనివర్స్ మనకు తిరిగి ఇస్తుంది అనేసి మనకు ఎప్పుడైతే మనం బిలీవ్ చేస్తామో అప్పటి నుంచి ఆటోమేటిక్గా డబ్బు రావడం స్టార్ట్ అవుతుంది. జస్ట్ సింపుల్ అండి, బిలీవ్ సిస్టమ్. బిలీవ్ సిస్టమ్, మనల్ని మనం బిలీవ్ చేయాలి. ఎప్పుడైతే బిలీవ్ చేస్తావో ఆటోమేటిక్గా, బిలీవ్ చేసిన ప్రతిసారి ఆటోమేటిక్గా మనకు ఇవన్నీ వస్తాయన్నమాట. బిలీవ్ చేయాలి అంతే. ఇవన్నీ అసలు నేనైతే అలాంటి వాళ్ళ దగ్గర కూడా రానేను. అరే డబ్బులు ఏముంది, డబ్బు నా దగ్గర రాదు, నేను ఇంత కష్టపడినా డబ్బు లేదు, ఏం చేయాలి ఏంటి, వద్దు. ఫస్ట్ డబ్బు వస్తుందని నమ్ము, దానికి అవకాశాలు కనపడతాయి, ఆ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకో, ఆ అవకాశాల్ని యూటిలైజ్ చేసుకో, ఆ అవకాశాల నుంచి డబ్బు సంపాదన స్టార్ట్ చేయి. డిఫరెంట్ వేస్ ఆఫ్ ఇన్కమ్ కనుక్కో, డిఫరెంట్ పైప్ లైన్స్ కనుక్కో, ఆ డిఫరెంట్ సోర్సెస్ కనుక్కో, ఆ డిఫరెంట్ సోర్సెస్ నుంచి ఆటోమేటిక్గా ఇన్కమ్ రావడం స్టార్ట్ అవుతుంది. చాలామంది చెప్పారబ్బా, చాలామంది చెప్పాను, నేనే చాలామంది చెప్పాను. యూట్యూబ్లోనే గ్లోబ్ స్కిల్స్ అనే కంపెనీ ద్వారా జస్ట్ కేవలం 1000 రూపీస్తో స్కిల్స్ నేర్చుకొని, అఫిలియేట్ మార్కెటింగ్ నేర్చుకొని ఎవ్రీడే మీరు 400 నుంచి 2K వరకు ఎర్న్ చేయొచ్చు, జస్ట్ 2 అవర్స్ టైం స్పెండ్ చేసి అని చెప్పాను. బట్ చాలా కొద్ది మంది మాత్రమే, ఓన్లీ 36 పీపుల్ మాత్రమే నా పర్సనల్ అంటే నా అండర్లో 36 పీపుల్ ఫ్రమ్ యూట్యూబ్ నుంచి వచ్చారు. 36 పీపుల్ వాళ్ళు ఎవ్రీడే ఇన్కమ్ జనరేట్ చేస్తున్నారు. సో అదే చెప్తున్నా కదా, అవకాశం కళ్ళ ముందు ఉండి కూడా దాన్ని యూటిలైజ్ చేసుకోలేదు అంటే that is your mistake bro, that is your mistake. దాన్ని ఎవ్వడూ మార్చలేడు, దాన్ని ఎవ్వడూ మార్చలేడు. అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. ఎప్పుడైతే అవకాశాన్ని నువ్వు యూటిలైజ్ చేసుకుంటావో అప్పుడు నీకు తెలిసిపోద్ది కదా, అప్పుడు నీకు తెలిసిపోద్ది కదా డబ్బులు వస్తుందా రాదా అని. నువ్వు ప్రాక్టికల్గా నువ్వే ఆచరిస్తే నీకే తెలుస్తుంది. See, just simple belief system. నిన్ను నువ్వు నమ్మాలి, నువ్వు నమ్మి ఏదైనా వర్క్ చేయి, ఆటోమేటిక్గా డబ్బు రావడం స్టార్ట్ అవుతుంది. నా ఏజ్ 24 ఇయర్స్ కావచ్చు, బట్ నేను చదివిన బుక్స్, నా గురువులు నాకు చెప్పిన జ్ఞానం ద్వారా, ఇప్పుడు నా గురువు ఏజ్ వచ్చేసి అరౌండ్ 60, 65 ప్లస్ ఉంటుంది. సో ఆయన లైఫ్ టైంలో 40 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉంటుందో దాన్ని నాకు నేర్పించారు. అంటే 40 ఇయర్స్ ఏజ్, 40 ఇయర్స్ టైం అనేది ఆ యొక్క ఎక్స్పీరియన్స్ ద్వారా నేను ఆల్రెడీ గెయిన్ చేశాను. సో అలా నాకు డిఫరెంట్ సెక్టార్లో డిఫరెంట్ గురూస్ ఉన్నారు. నా డిఫరెంట్ గురూస్ నుంచి నేను నేర్చుకుంటూ ఉన్నాను.
డబ్బు సంపాదించాలంటే కింద కామెంట్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్కి వెంటనే మెసేజ్ చేయి, బ్రో మనీ మనీ అని మెసేజ్ చేయి, నేను నీకు డీటెయిల్స్ షేర్ చేస్తాను. నేను ఓన్లీ ఈ ఒక్క గ్రోత్ స్కిల్స్ కాదు, నాకు different companies anti radiation chips ఒకటి ప్రాజెక్ట్ ఉంది. అలాగే ఇప్పుడు క్రిప్టో కరెన్సీలో ఇన్వెస్ట్మెంట్, స్టాక్ మార్కెట్ రిలేటెడ్, ఇలా డిఫరెంట్ వర్క్, రియల్ ఎస్టేట్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చేస్తున్నాను. ఇవన్నీ నాకు ఎప్పుడు తెలిసాయి? ఈ బుక్ చదివిన తర్వాత నా దగ్గర ఉన్న రిసోర్సెస్ ఏంటి, నాకున్న ఏవైతే ఆపర్చునిటీ ఏవి ఉన్నాయి, తక్కువ టైంలో వర్క్ చేసి దాని ద్వారా నేను ఇన్కమ్ ఎలా జనరేట్ చేయాలి అనేది ప్లాన్ వేసుకోవడానికి నాకు హెల్ప్ చేసిన one best best book The Secret. ప్రతి ఒక్కరికి రెఫర్ చేస్తాను ఈ బుక్ చదవమని. ఎప్పుడైతే మీరు ఈ బుక్ చదువుతారో definitely definitely you will become rock in the show. You will become rock in the show, definitely definitely. So thank you so much. డబ్బు సంపాదించాలి, అమౌంట్ ఎర్న్ చేయాలి అనే వాళ్ళు మాత్రం నాకు మెసేజ్ చేయండి, నేను మీకు హెల్ప్ చేస్తాను. సో this rebel కానీ సైనింగ్ ఆఫ్. జై హింద్.